విజయలక్ష్మి గారు, పూసపాటి.
ధన్యవాదాలు అధ్యక్ష. అయితే ఈరోజు మనం చూస్తుంటే సుమారు మన రాష్ట్రంలో అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఈ విధంగా ఉన్నారు. రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఫారెన్ నుంచి ఫారెన్లో మెడికల్ మెడిసిన్ చేసి మళ్ళీ రిటర్న్ ఇండియాకు వచ్చారు. అయితే మనం ప్రత్యేకంగా చూస్తుంటే కోవిడ్ కోవిడ్ నైన్టీన్ సమయంలో వారు ఆల్రెడీ అబ్రాడ్లో ఉన్నారు, అక్కడ చదువుకుంటున్నారు. అయితే కోవిడ్ నైన్టీన్ ఒక మహమ్మారి పాండమిక్ రావటం వలన వాళ్ళని ఆ కంట్రీ నుంచి మళ్ళీ ఇండియాకి రిటర్న్ వెళ్ళిపోమన్నారు. అయితే మన మన ఫారెన్ మెడికల్ స్టూడెంట్స్ ఎక్కడైతే చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఇండియాకి మళ్ళీ వచ్చేసారు. అయితే అది రావటం వలన వాళ్ళ వాళ్ళు వచ్చేసారు. అలాగే మనం చూస్తుంటే కోవిడ్ కోవిడ్ ఒకటే కాకుండా యూక్రెయిన్ వార్ కూడా జరిగింది అధ్యక్ష. ఈ యూక్రెయిన్ వార్ కూడా జరిగినప్పుడు కూడా అక్కడ ఎవరైతే మన మెడికల్ స్టూడెంట్స్ చదువుతున్నారో వారు కూడా మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోమంటే వాళ్ళు కూడా రిటర్న్ ఇండియాకి వచ్చేసారు. అయితే ఇక్కడ కోవిడ్ నైన్టీన్ వలన యూక్రెయిన్ వార్ వలన ఇండియాకి వచ్చేసారు. అయితే కానీ మనం ఒకటి చేసాం ఏంటంటే మన కోవిడ్ నైన్టీన్లో ఎవరైతే వచ్చేసారో వాళ్ళందరినీ కూడా మా గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంటర్న్షిప్ చేయించాము. ఎందుకంటే అప్పుడు మనకి వాళ్ళ వాళ్ళ అవసరం పడింది. అయితే వాళ్ళు అక్కడ సర్వీస్ కూడా ఇచ్చారు. వాళ్ళ ప్రాణాలని లెక్కించకుండా కూడా వాళ్ళు కోవిడ్ నైన్టీన్ పేషెంట్స్ కోసం వాళ్ళ సర్వీస్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అయినా అయితే ఇప్పుడు చూస్తుంటే మన పక్క రాష్ట్రాల్లో కూడా ఈ రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో కొన్ని స్టూడెంట్స్ జరిగిన రిజిస్ట్రేషన్స్ అధ్యక్ష. అలాగే గుజరాత్లో కొంతమంది స్టూడెంట్స్ జరిగిన రిజిస్ట్రేషన్ అధ్యక్ష. అలాగే మనకి ఒరిస్సాలో, బెంగాల్లో, తమిళనాడులో, తెలంగాణలో కూడా రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్స్ అనేది జరగట్లేదు. అదొకటే కాకుండా మనకు ఒక మెడికల్ బోర్డ్ అనేది ఒక చైర్మన్తో పాటు ఉండేది అధ్యక్ష. అయితే ఒక ten members board with with chairman అనేది ఎప్పుడు ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు ఆ చైర్మన్ అయినా ఆ బోర్డు అయినా రెండు కూడా లేవు అధ్యక్ష. ఈ చైర్మన్ బోర్డు ఉంటే అట్లీస్ట్ స్టూడెంట్స్ మధ్యన, ఫారెన్ మెడికల్ స్టూడెంట్స్ మధ్యన, అలాగే గవర్నమెంట్ మధ్యన, బ్యూరో బ్యూరోక్రసీ మధ్యన ఒక డైలాగ్ అనేది జరిగి ఉండేది అధ్యక్ష. కానీ వీళ్ళు లేరు. అయితే ఆ బోర్డు కొద్దిగా ఏర్పాటు చేస్తే ఒక డైలాగ్ ఓపెన్ అవుతుందని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే మెయిన్గా ఇది బ్లేమ్ గేమ్ ఏది ఎవరిని బ్లేమ్ చేయటానికి కాదు అధ్యక్ష. దీనికోసం ఒక సొల్యూషన్ అనేది మనం వెతకాలి అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు ఈ స్టూడెంట్స్ కూడా వేరే రాష్ట్రాలకి, మన స్టేట్లో ఉన్న స్టూడెంట్స్ కూడా వేరే స్టేట్స్కి వెళ్ళిపోవటానికి చూస్తున్నారు అధ్యక్ష. అయితే ఇప్పుడు మన స్టేట్లో ఇది అవుతే మన స్టేట్లో డాక్టర్లు తగ్గిపోతారు అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే ఈ పిల్లలు కూడా వాళ్ళ లోన్లు అవన్నీ పెట్టుకొని ఉన్నారు, ఆల్రెడీ లోన్స్ తీసుకున్నారు. అయితే వాళ్ళ పేరెంట్స్ మీద ఈ వయసులో కూడా వాళ్ళ ఆదా వాళ్ళు ఆధారపడి ఉన్నారు. అయితే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏమవుతుంది, వాళ్ళు ఇవన్నీ కూడా మన మెంటల్ స్టేట్ ఏమవుతుంది అనేది కూడా మనం ఆలోచించాలి అధ్యక్ష. అలాగే నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, మనకి పేషెంట్స్ కూడా వాళ్ళు యాక్చువల్గా మెడ్ డాక్టర్స్ అయ్యాక వాళ్ళు పేషెంట్స్ని ట్రీట్ చే ట్రీట్ చేస్తారు కనుక అక్కడ వాళ్ళ క్వాలిటీ కూడా తగ్గకూడదు. అదేవిధంగా వాళ్ళ పే పేషెంట్ ట్రీట్మెంట్ క్వాలిటీ కూడా తగ్గ తగ్గకూడదు. అలాగే వీళ్ళకు కూడా న్యాయం జరగాలని నేను మీ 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 ద్వారా ఒక హంబుల్ రిక్వెస్ట్ ఇస్తూ ఇది ఒక ఒక ఎఫర్ట్ పెట్టి సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
డాక్టర్ విజయశ్రీ గారు.
అధ్యక్ష అధ్యక్ష ఇవాళ నేను మీ ముందుకి ఫారిన్లో ఎంబీబీఎస్ చదువుకున్న మన రాష్ట్ర విద్యార్థులైన ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ గురించి ప్రస్తావించడానికి మీ ముందుకు వచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్ర విద్యార్థులు ఇక్కడ ఎంబీబీఎస్ చదివే అవకాశం లేక ఫారిన్కి వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకొని మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చి ఇక్కడ సర్వీస్ చేయడానికి సర్వీస్ అందిస్తుంటారు అధ్యక్ష. అలాగే వీళ్ళు వీళ్ళు డాక్టర్లుగా కొనసాగడానికి వీరికి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఆర్ ఇన్స్టిట్యూట్ ద్వారా వాళ్ళకి మెడికల్ క్వాలిఫైడ్ సర్టిఫికేట్ ఉండాలి అధ్యక్ష. అలాగే వీళ్ళ క్వాలిఫికేషన్తో పాటు నేషనల్ మెడికల్ కౌన్సిల్, అలాగే compulsory rotational medical internship one year act ద్వారా వన్ ఇయర్ ఇక్కడ ఇండియాలో వర్క్ చేసి తర్వాత వాళ్ళు డ్యూటీకి అర్హులవుతారు అధ్యక్ష. కానీ ఇది రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రాపర్గానే జరిగింది అధ్యక్ష ఈ ప్రాసెస్. కానీ ఈ కోవిడ్ నైన్టీన్ వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉక్రెయిన్ వార్ కారణంగా ఎంతోమంది విద్యార్థులు ఇంటర్న్షిప్ ఒక సంవత్సరం కాకుండా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలకి పొడిగి పొడిగింపడం జరిగింది అధ్యక్ష. ఈ కారణంగా విదేశ విదేశాల్లో ఎంబీబీఎస్ చదువుకున్న విద్యార్థులందరూ ఖచ్చితంగా రెండు సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయాలని చేయవలసిన ఆవశ్యకత ఉందని ఇక్కడ ఎన్ఎంసి ద్వారా వాళ్ళకి వచ్చింది అధ్యక్ష. సో దీనివల్ల వీళ్ళు యుక్రెయిన్ అంటే కోవిడ్ వల్ల, యుక్రెయిన్ యుద్ధాల వల్ల వాళ్ళు అక్కడ కాలేజ్కి వెళ్ళి ఇంటర్న్షిప్ చేయకపోవడం వల్ల, ఆన్లైన్లో చేయడం వల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లం ఎదురైంది అధ్యక్ష అధ్యక్ష అలాగే నార్మల్గా ఎంబీబీఎస్ అక్కడ చదివి ఇక్కడికి వచ్చి ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయ్యి తర్వాత ఇక్కడ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసి తర్వాత వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వాళ్ళు ఉద్యోగాలకి ఎంబీబీఎస్లో వెళ్ళిపోయేవారు అధ్యక్ష. కానీ ఇప్పుడు వాళ్ళు ఇక్కడ టూ ఇయర్స్ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రావడానికి ఒక సిక్స్ మంత్స్ వరకు పడుతుంది అధ్యక్ష. ఆ టైం ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకి త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు కూడా అలాగే వేస్ట్ అవుతుంది అధ్యక్ష.
అధ్యక్ష, అలాగే మన దేశంలో జనాభా ఎక్కువగా ఉన్నారు, అలాగే డాక్టర్ల కొరత కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి నా నా నేను విన్నవించుకునేది మినిస్టర్ గారికి, వీళ్ళ కాలం తగ్గించి, ఇంటర్న్షిప్ కాలం తగ్గించి ఒక సంవత్సరం వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత exams, entrance exams, F M G exams రాసిన తర్వాత ఇంటర్న్షిప్ వన్ ఇయర్ చేసి వాళ్ళు డాక్టర్స్గా వెలుగులోకి వస్తే బాగుంటుందని. అంటే ఎంతోమంది ఇక్కడి నుంచి ఫారిన్ మెడికల్కి వెళ్తున్నారు అంటే ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండి అక్కడ దాకా వెళ్ళి చదువుకొని ఇక్కడ దాకా వస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు ఆర్థికంగా నిలబడాలన్నా సరే, లేకపోతే వాళ్ళు డాక్టర్స్గా రికగ్నైజ్ అవ్వాలంటే వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా కావాల్సి ఉంది అధ్యక్ష. కాబట్టి ఒక డాక్టర్గా నేను కోరుకునేది వాళ్ళ టైం పీరియడ్ వేస్ట్ అవ్వకుండా వాళ్ళు one year entrance test pass అయిన తర్వాత వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసి తర్వాత డాక్టర్స్గా వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శంకర్రావు గారు, ఉండి శంకర్రావు గారు.
అధ్యక్ష, ఇప్పుడు వందలాది మంది విదేశీ వైద్య విద్యార్థులు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా విదే మొన్న ఉక్రెయిన్ వార్ సందర్భంగా చాలా మంది సర్టిఫికేట్స్ కాలిపోయిన పరిస్థితి కూడా అధ్యక్ష.
ఏమన్నా మీరు ఏదన్నా ఈ ఎలక్షన్కి అవ్వదు టైం టేకింగ్, నెక్స్ట్ ఐదు సంవత్సరాలకు కానీ అవుద్ది అనుకుంటున్నాను.
సర్టిఫికేట్స్ కూడా కోల్పోయారు. దాని ద్వారా వారికి ఇప్పుడు సర్టిఫికేట్స్ పొందడం కోసం ప్రభుత్వం ద్వారా ఎంబసీని కాంటాక్ట్ చేసి ఒక సెల్ ఓపెన్ చేసి వారికి ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను అధ్యక్ష.
ఈ ఎలక్షన్కి అవ్వదు, ఇంప్రూవ్ అవ్వలేదు.
మూడు నెలల్లో బయటకు వచ్చేసి చిల్లర్ల నెల రోజుల్లో బయటకు వచ్చేసేసి చిన్న.
అలాగే వారు మొన్న ఆన్లైన్లో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో చేసిన తర్వాత వారి సర్వీసెస్ను కూడా మనం వాడుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడే మన నా ముందు సభ్యులు చెప్పారు, పక్క రాష్ట్రాల వారు ఆల్రెడీ ధ్రువపత్రం ఒడిస్సా కానీ తెలంగాణ కానీ ఆ స్టేట్స్ నుండి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే మన రా మన ప్రభుత్వం కూడా వాటిపైన కొద్దిగా వాళ్ళపైన పాజిటివ్గా ఆలోచించి వారి తాలూకా జీవితాలను మనం కాపాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ లోన్స్ తీసుకున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఆ పేరెంట్స్ మీద భారం పడుతుంది అధ్యక్ష. వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అధ్యక్ష. కనుక మీరు వాటిపైన గౌరవ మంత్రివర్యులకి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. నమస్కారం.
అలాగే మినిస్టర్ గారు వన్ మినిట్. ఇప్పుడు ఈ- ఈ విషయం నా దృష్టి కూడా వచ్చింది సార్ అని చా- వాళ్ళు వచ్చి కలిశారు నన్ను. మీకు కూడా అనుభవం ఉన్న వ్యక్తులు కాబట్టి సబ్జెక్ట్ మీద ఏమాత్రం అవకాశం ఉన్నా వాళ్ళందరికీ ఒక సొల్యూషన్ చేస్తే బాగుంటుంది నాకు. అదే కొంచెం పాజిటివ్గా పాజిటివ్గా
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, అదే ప్రధానంగా సమస్య ఏంటంటే అధ్యక్ష, ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ బయట దేశాల్లో చదివి వస్తే మన దేశానికి వచ్చిన తర్వాత Medical board of ఎగ్జ national board of examinations వాళ్ళు నిర్వహించే పరీక్ష రాసిన తర్వాత పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తే వాళ్ళు ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంది అధ్యక్ష. అయితే ఈ కోవిడ్ పరిణామాల దృష్ట్యా చాలామంది ఆఫ్లైన్లో అంటే ఫిజికల్గా కాకుండా ఆన్లైన్లో విద్యను అభ్యసించారు అధ్యక్ష, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు విధంగా. అయితే సుప్రీంకోర్టుకి ఈ కేసు ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ వెళ్తే అధ్యక్ష, సుప్రీంకోర్టు చెప్పింది, the foreign medical graduates will be eligible to get registration only after completing C R M I for two years. అది compulsory rotating medical internship sir. ఎందుకంటే వీళ్ళు బయట దేశాల్లో ఆఫ్లైన్లో చదివారు కాబట్టి ఆ క్లినికల్ ఎక్స్పోజర్ ఉండదు, కాబట్టి సిఆర్ఎంఐని రెండు సంవత్సరాలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశం. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఎన్ఎంసీ కొత్త గైడ్లైన్స్ తీసుకొచ్చి చాలా స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. మాకు కూడా చాలా సానుభూతి ఉంది విద్యార్థుల విషయంలో, అందుకనే మా శాఖకు సంబంధించి స్పెషల్ సిఎస్ గారు కానీ రిజిస్ట్రార్ కానీ నిత్యం వాళ్ళ అసోసియేషన్తో మాట్లాడుతున్నారు. నేను కూడా చాలా చోట్ల కలిశాను, గౌరవ సభ్యులు చాలామంది కూడా ఈ విషయాన్ని దృష్టికి తీసుకురావడం జరిగింది. సానుకూలంగా స్పందించడం, ఎన్ఎంసీతో కూడా మేము పదే పదే లేఖలు రాయడం కూడా చేస్తున్నాం అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సంఖ్య పదహైదు వందలు లేదు అధ్యక్ష. ఇది ఎందుకంటే గత సంవత్సరం మనం చూస్తే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా వచ్చిన అప్లికేషన్లు ప్రతి సంవత్సరం నూట నలభై ఏడు, డెబ్బై ఒకటి, నూట ముప్పై ఒకటి ఈ విధంగా రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల అరవై ఏడు అప్లికేషన్స్ వచ్చాయి. అందరికీ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే నవంబర్ ఇరవై మూడులో ఎన్ఎంసీ ఇచ్చిన గైడ్ లైన్స్ తర్వాత అప్పుడే దానికి ముందు ఇది ఎప్పుడు కూడా జూను నవంబర్లో చేస్తాం అధ్యక్ష, నవంబర్ మే జూన్లో పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్ ఇస్తాం. వీళ్ళు అండర్టేకింగ్ ఇచ్చి భవిష్యత్తులో ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ఏంటంటే దాని అనుగుణంగా మేము నడుచుకుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది, అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. ఆ విద్యార్థులు దాని తర్వాత ఎన్ఎంసీ గైడ్ లైన్స్ రావడం జరిగింది. ఫైనల్ ఇయర్లో ఉంటే ఒక్క సంవత్సరం మీరు ఆన్లైన్లో చేస్తుంటే దాన్ని అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్లో చేసి కాంపెన్సేషన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే ఇక్కడ ఒక ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేస్తే సరిపోతుంది అని చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ సంబంధిత యూనివర్సిటీల నుంచి వాళ్ళకి ఆఫ్లైన్లో చేసి ఆ కాంపెన్సేషన్ సర్టిఫికేట్ తేలేకపోయారు. దాని కారణంగా ఇక్కడ క్లినికల్ క్లర్క్షిప్ ఇవ్వాలనేది ఒకటి, ఒక సంవత్సరం అక్కడ అక్కడ నష్టపోయిన ఒక సంవత్సరాన్ని ఇక్కడ చేయాలని, తర్వాత ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేయాలి. రెండు సంవత్సరాలు నష్టపోయిన వాళ్ళు రెండు సంవత్సరాలు clinical internship clericalship, then one year internship అధ్యక్ష. దాంట్లో పెండింగ్ ఉన్నవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నలభై ఆరు, రెండు వేల ఇరవై మూడు మేలో అండర్టేకింగ్ ఇచ్చిన వాళ్ళు ఒక యాభై ఐదు మంది, మిగతా వాళ్ళు పూర్తి చేసి వెళ్ళారు అధ్యక్ష. ఒక యాభై ఐదు మంది మొత్తం కలిపి నూట పదహైదు. ఈ సంవత్సరం వస్తున్న వాళ్ళు ఒక మూడు వందల తొంభై రెండు మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ వీటి నేపథ్యంలో పదే పదే మేము రాయడం జరిగింది అధ్యక్ష. అయితే ఎన్ఎంసి విషయంలో ఇది చాలా వైద్య విద్య అనేది క్లిష్టతరమైన విద్య కాబట్టి ఈ విషయంలో ఎటువంటి రాజీ పడకూడదని చెప్పడం జరిగింది అధ్యక్ష. అనేక సందర్భాల్లో మేము రాసిన సందర్భాల్లో కూడా ఎన్ఎంసి చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చాలామంది విద్యార్థులు కూడా సొంతంగా వెళ్ళారు, ఎన్ఎంసీని మెయిల్ పంపారు. దాంట్లో మన రాష్ట్రం నుంచి డాక్టర్ నజియా అనే ఒక విద్యార్థినికి వచ్చిన మెయిలు దీని ప్రకారం వాళ్ళ ఇదేంటంటే, తర్వాత ఎన్ఎంసీ ఏం చేసింది అధ్యక్ష, వీళ్ళు కాంపెన్సేషన్ సర్టిఫికేట్ చూడడం కోసం ఎంబసీల నుంచి వాళ్ళు ఏ పీరియడ్లో ఎంబసీలో వివరాలు ఉంటాయి కాబట్టి ఆ దేశాలు నిజంగా వెళ్ళారా లేదా అని తీసుకోవడం జరిగింది. కొంతమంది వెళ్ళినట్టుగా చూపించారు కానీ వాస్తవానికి వెళ్ళలేదు. వీటి నేపథ్యంలో మరింత క్లిష్టంగా ఎన్ఎంసీ వివరించాల్సి వచ్చి వచ్చి గైడ్లైన్స్ క్లిష్టతరంగా చేసింది అధ్యక్ష. దాంట్లో విద్యార్థులకు పంపించిన దాంట్లో ఒక అమ్మాయి not accepting compensation letters in Andhra Pradesh Medical Council according to N M C notice dated nineteen six అని పంపిస్తే దానికి రాశారు, details of visa entries in the passport, your stay in India was one year nine months and four days out of your total five and half years course. Further, the compensation certificate issued by your study university on twenty-six five twenty-three period of your online study and period of compensation on online study has not been mentioned. Hence, your allotment order for two internship issued by uh, A P M C on eighteen five twenty-three is uh, in order and justified. ఈ విధంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే పక్క రాష్ట్రాల్లో ఇప్పుడు తెలంగాణ గురించి ప్రస్తావించారు అధ్యక్ష. తెలంగాణలో ఏంటంటే వారికి జీవో ఇచ్చారు అధ్యక్ష. జీవో ఇచ్చేసి ఒక సంవత్సరం చేస్తే చాలు అన్నట్టు. కానీ ఆ తెలంగాణ అది కోర్టుకు వెళ్తే కోర్టు పర్మిషన్ అడిగింది. కోర్టు ఎన్ఎంసీ లెటర్ రాస్తే మళ్ళీ కోర్టుకి కూడా హైకోర్టుకి ఎన్ఎంసీ హైకోర్టుకి ఎన్ఎంసీ రాసింది అధ్యక్ష. Subject compliance with Telangana High Court order and writ petition eighteen four fifty eight of internship determination. వాళ్ళు ఏ విద్యార్థులు వెళ్ళారో వాళ్ళు అనుదీప్ ఉప్పులూరి అని వెళ్ళారు అధ్యక్ష. వాళ్ళు స్పష్టంగా వివరాలు ఇచ్చారు. ఇరవై నాలుగు నెలలు బయట ఉన్నారు, ఇరవై ఎనిమిది నెలలు బయట ఉన్నారు, అంటే ఈ దేశంలో ఉన్నారు, అక్కడ చేయలేదు అని. అందుకని మిగతా రాష్ట్రాలకు కూడా ఉదాహరణకి గుజరాత్ వీటి గురించి ప్రస్తావించారు. వాళ్ళకి కూడా ఎన్ఎంసీ చాలా స్పష్టంగా ఈ రిజిస్ట్రార్ గుజరాత్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాశారు ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు. I'm directed to refer to your letter so and so and subject cited above. In this regard, it is stated that state medical councils have already been asked to follow the notifications issued by N M C strictly. Accordingly, internship will be for two or three years as per the case. అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు కూడా వాళ్ళు ఖచ్చితంగా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సో ఈ ఇబ్బందుల దృష్ట్యా ఈ ఏదైతే ఇప్పుడు విద్యార్థులు ఉన్నారో నిజంగా ఇబ్బందులకు గురవుతున్నారు అధ్యక్ష, నేను కాదనని దాంట్లో పూర్తి ప్రభుత్వానికి సానుభూతి ఉంది. వాటిని మేము రిజాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, నిరంతరం సంప్రదిస్తున్నాం. ఇప్పుడు కూడా అసోసియేషన్తో మాట్లాడి దీనికి ఒక పరిష్కారం చూసే చూపే దిశగా కూడా తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా ఏపీఎంసీ బోర్డు పూర్తి నియామకం కాలేదు, దానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర పంపడం జరిగింది, త్వరలో వస్తుంది. అయితే ఎం ఏపీఎంసీ మిగతా అంటే మిగతా రాష్ట్రాల్లో స్టేట్ మెడికల్ కౌన్సిల్ బోర్డు ఉన్న చోట వాళ్ళు వీళ్ళు ఎటువంటి పాత్ర లేదు అధ్యక్ష. అంటే రిజిస్ట్రార్ ప్రత్యుత్తరాలు చేస్తున్నారు. బోర్డు ఎన్ఎంసీ ఆదేశాలను ధిక్కరించి చేసే అవకాశం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు అధ్యక్ష. ధన్యవాదాలు.